అందరికీ నమస్కారం, వేగా న్యూస్ కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం కాకినాడ జిల్లా పిఠాపురంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముందుగా స్థానిక పురాతన శివాలయం శ్రీ సకిలేశ్వర స్వామివారి దేవాలయ పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం పద్దెనిమిదవ వార్డు గాంధీ బొమ్మ సెంటర్ నూకాలమ్మ తల్లి వీధి వద్ద ఉన్న రేషన్ షాప్ ద్వారా ప్రజలకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర పౌర సరఫరాల వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ సౌరభ్ గౌర్, ప్రభుత్వ విప్ శాసనమండలి సభ్యులు పిడుగు హరిప్రసాద్, జిల్లా కలెక్టర్ షణ్మోహన్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల D C C B chairman Tummala Ramaswamy, Kakinada rural M L A Pantham Nanaji, రాష్ట్ర పౌర సరఫరాల చైర్మన్ తోటా సుధీర్, పిఠాపురం మాజీ ఎమ్మెల్యేలు S V S N Varma, Pendem Dorababu, Janasena party incharge Marreddy శ్రీనివాసులతో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మీడియాతో మాట్లాడుతూ, నెలలో ఎప్పుడు వస్తుందో ఎంతసేపు ఉంటుందో తెలియకుండా వీధి చివరకు వచ్చిపోయే వ్యాన్ వ్యవస్థను రద్దు చేసి నెలలో పదిహేను రోజుల పాటు స్థిరంగా ఉంటూ లబ్ధిదారులు తమకు కుదిరే సమయంలో వెళ్లి రేషన్ తెచ్చుకునే సౌలభ్యం ఉన్న చౌక ధరల దుకాణాలను తమ కూటమి ప్రభుత్వం తిరిగి ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చింది అని, అరవై సంవత్సరాలు నిండిన వృద్ధులు, దివ్యాంగులకు ఇంటి వద్దకే రేషన్ వచ్చేలా ఏర్పాట్లు చేశామని, ఈ రేషన్ వ్యవస్థలో ఎక్కడ అవకతవకలు జరిగినా, సరుకు నాణ్యతలో లోపాలు ఉన్నా రేషన్ షాపుల వద్ద ఉంచిన క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ప్రభుత్వానికి ఫిర్యాదు చేసే విధంగా ఏర్పాట్లు చేశామని తెలిపారు. అనంతరం కందరాడలోని జనసేన నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్ సోదరులు, జనసేన నాయకులు పిల్లా శివశంకర్కు సంబంధించిన Shri Vishnu agencies B P C L petrol బంకును Nadendla Manohar ribbon cutting చేసి ప్రారంభించారు. అనంతరం నూతనంగా ఏర్పాటు అయిన పిఠాపురం నియోజకవర్గ మార్కెట్ యార్డ్ కమిటీ కార్యవర్గ సభ్యులను చైర్మన్, వైస్ చైర్మన్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో మా కూటమి ప్రభుత్వం తీసుకున్న ఒక ముఖ్యమైన నిర్ణయం, గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి సూచనలతోటి.
రాష్ట్రంలో ఉన్న కోటి నలభై ఆరు లక్షల రేషన్ కార్డుదారులకు, వారి కుటుంబాలకు ఈ రోజు నుంచి ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఒక్క రేషన్ షాపుల ద్వారా ఒక అద్భుతమైన కార్యక్రమం మనం ఒక్కసారి మేము పునఃప్రారంభించాం. దీని వెనక గతం నుంచి చెప్తా వచ్చాను నేను, పటిష్టంగా ఉన్న వ్యవస్థని దశాబ్దాల కాలంగా ప్రజలకి మెరుగైన సేవలు అందిస్తూ ఉన్న ఈ రేషన్ షాపుల్ని దురుద్దేశంతో రద్దు చేసి ఎండియు వ్యాన్లు తీసుకొచ్చి తొమ్మిది వేల రెండు వందల అరవై ఎండియు వ్యాన్ల కోసం దాదాపు పదిహేడు వందల కోట్ల రూపాయలు వెచ్చించి రాష్ట్రానికి ఎంతో నష్టం కలిగించారు. ఈ ఇరవై తొమ్మిది వేల రేషన్ షాపులు ప్రతిరోజు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం ఎనిమిదింటి నుంచి మధ్యాహ్నం పన్నెండింటి వరకు, మళ్ళీ నాలుగింటికి ఓపెన్ చేసుకుని సాయంత్రం ఎనిమిదింటి వరకు కార్డుదారులు అందరికీ కూడా అందుబాటులో ఉంటారు. ఇంకొక ముఖ్య కార్యక్రమం దీంట్లో ప్రారంభించాం. మొట్టమొదటిసారి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, ఎవరైతే అరవై సంవత్సరాలు నిండిన వృద్ధులు ఉన్నారో, ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇంటికే వెళ్ళి డెలివరీ చేసేటట్టు ఐదో తారీఖు లోపే ప్రతి రేషన్ షాప్ నుంచి ఆ కార్యక్రమం ప్రారంభిస్తాం.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.